మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆల్ అనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు పొందగలరు ఫ్రెండ్స్.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ లక్ష్మణ్ సార్. ఎన్నో కోట్ల మంది ప్రాణత్యాగం ఈ స్వతంత్ర భారతావని. మరి మీ అందరికీ తెలిసిందే, భారతదేశం ఈరోజు ఇంత స్వతంత్ర దేశంగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఎన్నో విధాలుగా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాయి ఈ రోజు కూడా అనేక దేశాలు. మరి ఇన్ని దేశాల్లో కూడా మన భారతదేశం ఇంత స్వాతంత్రంగా, ఈరోజు నేను ఇంత స్వాతంత్రంగా మాట్లాడటానికి కూడా కారణం ఏంటంటే ఎన్నో కోట్ల మంది యొక్క ప్రాణత్యాగమే ఈరోజు మనకి స్వాతంత్రం. మరి ఇలాంటి స్వాతంత్ర దినోత్సవం అనేది ఈరోజు ఏదో ఒక వీడియోకో లేకపోతే ఒక రోజుకో ఆగస్టు 15 నాటికో కాకుండా మన జీవితాంతం కూడా మన పూర్వీకులు అండ్ అదేవిధంగా స్వతంత్ర సమరయోధులు ఎంతోమంది ఈ స్వతంత్ర భారతావని కోసం పోరాటాలు చేసి వారి ప్రాణాలను సైతం, ఈరోజు మనం ప్రాణాన్ని అడ్డంగా పెట్టాలంటేనే మనం చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం, మన ప్రాణాన్ని పణంగా పెట్టాలంటే. కానీ ప్రాణాలను సైతం విడిచిపెట్టి మన దేశం కోసం పోరాడినందుకు ఆ యోధులందరికీ కూడా మనం ఒకసారి గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలాంటి ఈసారి రాబోతున్నటువంటి ఈరోజు స్వతంత్ర భారతదేశం ఏదైతే ఉందో, స్వతంత్ర భారతదేశానికి ఆగస్టు 15 స్వతంత్రం, నిండు స్వాతంత్రం అనేది వచ్చినటువంటి తేదీ. మరి దీనిని మనందరం కూడా ఒకసారి గుర్తించుకోవాలి, ఆ అమరవీరుల యొక్క త్యాగాలన్నీ గుర్తించుకోవాలి. మరి అందుకనే ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కూడా మన దగ్గర ఉన్నటువంటి కొన్ని వేల మంది ఆస్పిరెంట్స్ ఉన్నారండి. దాదాపుగా ఒక 70,000 దగ్గరగా, ఒక 68, 67,000 దగ్గరగా ఆస్పిరెంట్స్ మనతో ఉన్నారు. మరి మన దగ్గర ఉన్నటువంటి రెండు ఛానల్స్లో కూడా, బయాలజీ సింపుల్లో కానీ లేకపోతే పిఆర్ అకాడమీ కానీ, మన రెండు ఛానల్స్లో కూడా వేల మంది మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ రైల్వే కోసం, రైల్వే జాబ్ సాధించాలనే ఉద్దేశంతో చాలామంది పోరాటాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా తెలిసిందే, మిగతా ప్లాట్ఫామ్స్ కన్నా మన ప్లాట్ఫామ్ ఒక విధంగా కంపేర్ చేసుకున్నట్టయితే best quality, best quantity and best product మన క్లాసెస్ ద్వారా మనం అందిస్తూ ఉన్నాం. అది కూడా అతి తక్కువ ధరకనే. మీకు తెలుసు, ఈవెన్ బయాలజీ అయినా 100 రూపాయలకి అందిస్తూ ఉన్నాం. General science complete NCERT content, NCERT classes ఏవైతే ఉన్నాయో కంప్లీట్ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ మీకు కేవలం 500 రూపాయలకి. అదేవిధంగా ఏ ఇతర ఛానల్లో లేనంత విధంగా, అంటే ఏ ఇతర దగ్గర కూడా, ఏ కోచింగ్ సెంటర్లో కూడా ఎక్కడా మీకు అంత అవైల్ అవ్వనటువంటి కంప్లీట్ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ అనేది మీకు మేము అందిస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, text book line to line చెప్పుకుంటూ వెళ్తా ఉన్నాం. అది మేము మొదటి నుంచి ఛాలెంజింగ్గా తీసుకొని మీ అందరి సహాయ సహకారాలు, మీ యొక్క కోఆపరేషన్, మీరు ఇచ్చినటువంటి ఒక మారల్ సపోర్ట్తో మీ ముందుకు మేము రావడం జరిగింది. ఏ రోజైతే ఎన్సీఈఆర్టీ కోర్స్ లాంచ్ చేసామో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మమ్మల్ని ఎప్పుడు నెగిటివ్ అనేది లేకుండా చాలా పాజిటివ్గా మమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ విషయంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఆగస్టు 15 సందర్భంగా ఈరోజు మేము కూడా మీకు ఉన్నదే తక్కువ ప్రైస్ అయినా కానీ ఇంకా ప్రైస్ తగ్గించి ఆఫర్స్ రూపంలో మీకు తీసుకుని రావడం జరిగింది. సో ముందుగా అందరికీ అడ్వాన్స్డ్, అదేవిధంగా ఈ వీడియో 15వ తేదీన ఆగస్టు 15 కూడా చూసే ఉంటారు కదా మీరు. సో అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందులో భాగంగా ఆఫర్స్ అనేది మన పిఆర్ అకాడమీ యాప్ దగ్గర నుంచి, పిఆర్ అకాడమీ ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి మీకు ఆఫర్స్ అనేది అందించడం జరుగుతూ ఉంది. రైట్ అండి. మరి ఏం ఆఫర్స్ మనం ఇస్తా ఉన్నాం అంటే మీ అందరికీ తెలిసిందే, మనం చెప్తున్నటువంటి క్లాసెస్ అన్నీ కూడా కంప్లీట్ NCERT classes అనేవి మనం అందిస్తూ ఉన్నాం. కంప్లీట్ NCERT classes 2024 సంవత్సరంలో మీరు రైల్వేకి సంబంధించినటువంటి ఉద్యోగం సాధించాలి అంటే, లేదా 2024లో ఉద్యోగం సాధించామంటే కనుక ఆ ఘనత మన ఛానల్, మన ప్లాట్ఫామ్ అయి ఉండాలి పిఆర్ అకాడమీ. అది నా యొక్క లైఫ్ టైం గోల్ ఏంటంటే మన దగ్గర నుంచి చాలా ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యి వెళ్ళాలి, మన కోర్సెస్ తీసుకుని మనల్ని వెన్నంటి మాకు సపోర్ట్ ఇస్తూ మేము మీకు సపోర్ట్ ఇస్తూ మన జర్నీ అనేది ఇంకా మరికొద్ది కాలం జర్నీ కొనసాగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మరి 2024లో ఉద్యోగం సాధించాలి అంటే కనుక మీకు పూర్తి స్థాయిలో NCERT ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా మీకు అనేక వీడియోస్లో మిమ్మల్ని మోటివేట్ చేసుకుంటూ ఎట్లా బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఏ మెటీరియల్స్ ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఎగ్జామ్స్ అనేది ఎలా రాయాలి, అదేవిధంగా మీకు క్వశ్చన్స్ని PYQs previous year క్వశ్చన్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ప్రతిదీ కూడా ఈవెన్ బయాలజీని కూడా ఎలిమినేటెడ్ ప్రాసెస్లో ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ క్లిప్పింగ్ పెట్టి టెక్స్ట్ బుక్ని పెట్టి కూడా మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే రైల్వే క్వశ్చన్స్ అన్ని NCERT text books నుంచి వస్తున్నాయని చెప్పడానికి మీకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దగ్గర నుంచి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దగ్గర నుంచి కొన్ని లక్షల మంది ఈ రైల్వే పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలా మంది బ్లంట్గా మార్కెట్లో ఉన్నటువంటి ఏ పుస్తకాలను లేకపోతే ఏ ఇన్స్టిట్యూట్ మెటీరియల్నో ఫాలో అవుతా అనేక ఎగ్జామ్స్ రాసి 2018లో ఫెయిల్ అయ్యి, 19లో ఫెయిల్ అయ్యి, 21లో ఫెయిల్ అయ్యి, 22లో ఫెయిల్ అయ్యి కూడా చాలా మంది ఈరోజు అభ్యర్థులు మళ్ళీ రైల్వేకి సిద్ధంగా ఉన్నారు. చాలా కాల్స్ వస్తుంటాయి, సార్ 33 సంవత్సరాలు సార్ నా వయసు, లేదా 30 సంవత్సరాలు సార్ వయసు, లాస్ట్ టైం సార్ ఏం చేయాలో తెలియట్లేదు సార్, మీరు NCERT courses తీసుకురావడం జరిగింది, నిజంగా క్వశ్చన్స్ అన్ని మ్యాచ్ అవుతున్నాయని చెప్పి నాకైతే చాలా కాల్స్ వచ్చినాయి బయాలజీకి సంబంధించి అయితే కనుక. సో ఇంత స్ట్రాంగ్గా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే NCERTకి ఆ వాల్యూ ఉందన్నమాట. ఓకేనా? దాదాపుగా ఈ రైల్వేకి సంబంధించి మీకు ALP కానీ, గ్రేడ్ 3, గ్రేడ్ 1 కానీ, లేకపోతే ఎలాంటి కోర్స్ తీసుకున్నా కానీ మీకు ఓవరాల్గా మనం ఇప్పటిదాకా ఈ కంటెంట్ ఏదైతే రైల్వేకి సంబంధించి కోర్స్ ఉందో 2500, 2000 నుంచి 2500 ప్లస్ వీడియోస్ని మీకు యాప్లో ఈ కోర్స్ ద్వారా అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీకు దాదాపుగా ఇప్పటికీ యాజ్ if no ఇప్పటికైతే కనుక 75,000 ప్రశ్నలను మీకు ప్రాక్టీస్ క్వశ్చన్స్ రూపంలో విత్ సొల్యూషన్స్ అనేది అందించడం జరుగుతూ ఉంది. మరి 75,000 క్వశ్చన్స్తో, మరి 2,000 దగ్గరగా వీడియోస్తో, అదేవిధంగా complete NCERT general science exclusive NCERT కంటెంట్తోని మీ ముందుకు అందించడం జరిగింది. చాలామంది, దాదాపు కొన్ని వేల మంది మన ఛానల్లో కోర్సెస్ తీసుకుని ఈరోజు అద్భుతంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చాలా ప్రౌడ్గా చెప్తా ఉన్నారు, సార్ ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తే క్వశ్చన్స్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి సార్ అని చెప్తా ఉన్నారు. సో అందుకనే వీటన్నిటిని పురస్కరించుకొని మీకు ఏంటంటే ఈరోజు ఆఫర్స్ అనేవి ఏంది మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనేది మీకు చెప్పడం జరుగుతూ ఉందండి. సో ఓవరాల్గా మీకు ఇచ్చినటువంటి ప్రైస్కి వచ్చేసరికి మన ఆఫర్స్ ఎట్లా ఇస్తున్నాం అనేది ఒకసారి మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తానండి. సో జనరల్గా మీకు రైల్వేలో ఎలాంటి కోర్స్ అయినా కానీ మనం 1000 రూపాయలతో అందించడం జరుగుతూ ఉంది, ఓకేనా? మరి జనరల్ సైన్స్ వచ్చేసరికి ఎలాంటి కోర్స్ అయినా కానీ మీకు ఇక్కడ జనరల్ సైన్స్ వచ్చేసరికి 500 రూపాయలతో అందిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా బయాలజీ అనేది వచ్చేసరికి 100 రూపాయలతో అందిస్తా ఉన్నాం. సో ఈ టోటల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో టోటల్ కోర్సెస్లో ఇండివిజువల్ కోర్సెస్లో 25% మీకు డిస్కౌంట్తోనే ఇవ్వడం జరుగుతుంది. అయితే గమనిక ఏంటంటే ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అంటే ఆగస్టు 13 నుంచి ఆగస్టు 16 దాకా మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆగస్టు 13 నుంచి ఆగస్టు 16 దాకా కంప్లీట్గా, ఓకేనండి, ఆగస్టు 13 నుంచి ఆగస్టు 16 దాకా కంప్లీట్గా బయాలజీ, ఫిజిక్స్, మరి అదేవిధంగా కెమిస్ట్రీ, మరి జనరల్ అవేర్నెస్, అదేవిధంగా arithmetic, reasoning, pure maths, history, economy, polity, geography, GK and current affairs, ఇలా అన్ని సబ్జెక్టులు కూడా, అన్ని సబ్జెక్టులు కలిపి టోటల్ ప్యాకేజ్లో మీకు 1000 రూపీస్తో రైల్వేలు అందించేది కాస్త 25% అయింది. సో ఓవరాల్గా మన కోర్స్ అన్ని కూడా 25% దాకా ఇస్తా ఉన్నాం. గమనిక ఏంటంటే ఆఫర్ అనేది ఆగస్టు 13 నుంచి 16 దాకా మాత్రమే మేము ఇవ్వడం జరుగుతుంది. సో 13, 14, 15, 16. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ 4 రోజుల్ని చాలా జాగ్రత్తగా మీరు యూటిలైజ్ చేసుకుని కోర్సెస్ తీసుకుంటే కనుక పూర్తి స్థాయిలో మీకు కాస్ట్ని తగ్గడంతో పాటుగా బెస్ట్ NCERT classes అనేది మీకు అందించడం జరుగుతూ ఉంది. బెస్ట్ NCERT class ఇంకా ఎవర్ గ్రీన్, మీరు తీయాల్సినటువంటి అవసరం లేదు ఇంకా, అర్థమైందా? So best ever green classes అనేది మీకు NCERT అందిస్తా ఉన్నాం. మరి ఒకసారి ఏవేవి ఎంత ప్రైస్ ఇస్తా ఉన్నాం అనేది మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తానండి, ఓకేనా? సో ఏవేవి ఎంత ప్రైస్తో ఉన్నాయి. సో మొదటిగా జనరల్ సైన్స్ తీసుకుంటే కనుక జనరల్ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మరి science and technology part biology, physics, chemistry కలిపి చెప్పడం జరిగింది. ప్లస్ అదేవిధంగా ఒక 50,000 బిట్లు ప్రాక్టీస్ బిట్స్ అనేది అందిస్తూ ఉన్నాం. సో ఇది 500 రూపాయలు ఉన్నటువంటి ఈ జనరల్ సైన్స్ కోర్స్ అనేది మీకు ఇప్పుడు 375 రూపాయలకు మాత్రమే అందిస్తూ ఉన్నాం. ఇది ఆగస్టు 13 నుంచి ఆగస్టు 16 మధ్యలో మాత్రమే ఈ ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అది మీరు ఆ రోజు చెక్ చేసుకోవచ్చు. మరి ఒకవేళ ఈ కోర్సెస్ తీసుకోవాలనుకుంటే కనుక ఆగస్టు 13 నుంచి 16 మధ్యలో తీసుకోవాలంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అని చెప్పి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో స్టోర్ ట్యాబ్లోకి వెళ్తే ఈ కోర్సెస్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా మీరు గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా NTPC కూడా వచ్చేసరికి 1000 రూపాయల కోర్స్ అనేది ఏదైతే ఉందో 1000 రూపాయల కోర్స్ కాస్త ఇప్పుడు 750 రూపాయలకు మీకు అందించడం జరుగుతుంది. ప్రైసెస్ అనేవి డౌన్ అయ్యే కోర్స్ ఏమైనా తగ్గిద్దేమో అనే ఆలోచన కూడా మీకు అవసరం లేదు. మీకు జనరల్ సైన్స్ అయితే కంప్లీట్ గా క్వశ్చన్ అనేది మిస్ అవ్వదు. కావాలంటే ప్రీవియస్ పేపర్స్ పక్కన పెట్టుకొని చూడండి. NCERT classes పూర్తి స్థాయిలో 500 రూపాయలు తీస్తా ఉన్నాం. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఆస్పిరెంట్స్ దాదాపు వేల మంది మనతో జర్నీ చేస్తూ ఉన్నారు ఈ సైన్స్ విషయంలో కూడా. ఓకేనా? తర్వాత ఆర్ఆర్బి గ్రూప్ డి అతి త్వరలో రానటువంటి ఆర్ఆర్బి గ్రూప్ డి ఏదైతే ఉందో ఇది కూడా మీకు 1000 రూపాయల ప్యాకేజ్ అనేది ఏదైతే ఉందో ఆఫర్ ప్రైస్ లో మీకు 750 రూపాయలకు అందించడం జరుగుతుంది. ఓకేనండి. ఆఫర్ ప్రైస్ లో 750 రూపాయలకు మీకు ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించింది అందించడం జరుగుతుంది. ఓకేనండి. మరి మీకు తెలుసు మన యాప్లో ఓవరాల్ గా అన్నిటికన్నా తక్కువ ప్రైస్ ఉండేదే బయాలజీ. ఇలాంటి తక్కువ ప్రైస్ ఉన్నటువంటి బయాలజీని కూడా ఇంకా తగ్గించి మీకు అందరికీ అందించడం జరుగుతుంది. ఈ బయాలజీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ 100 రూపాయలు కాస్త 75 రూపాయలకు మీకు అందించడం జరుగుతుంది. 100 రూపాయల కోర్సు కాస్త 75 రూపాయలకు మళ్ళీ మీకు అందించడం జరుగుతుంది. అంటే ఇంకా తగ్గించి కూడా మనం అందిస్తా ఉన్నాం. ఆఫర్ వ్యాలిడిటీ వచ్చేసరికి మీకు 6 నెలల వ్యాలిడిటీ ఉంటుందండి. 6 నెలలు అంటే ఈ 1000 రూపాయలతో ఉండేది ఏదైతే ఇది కూడా 6 నెలలు ఇవ్వడం జరిగింది. ఈ 6 నెలలు కాస్త మళ్ళా ఇదే 6 నెలలు ఇస్తా ప్రైస్ అనేది తగ్గించడం జరిగింది. కాబట్టి అందరూ ఇది గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఓకేనండి. సో ఇవన్నీ గమనించండి. తర్వాత మీకు టెక్నీషియన్ గ్రేడ్ 3కి వచ్చేసరికి, టెక్నీషియన్ గ్రేడ్ 3 కోర్స్ వచ్చేసరికి మనకి ఇది 1000 రూపీస్ ఉన్నటువంటి కోర్స్ అనేది ఏదైతే ఉందో ఇది కూడా 750 రూపాయలకు మనం అందించడం జరుగుతూ ఉంది. తర్వాత మరి ఇటీవల వచ్చినటువంటి నోటిఫికేషన్ ఆర్ఆర్బి జేఈ కూడా వచ్చేసరికి 1000 రూపీస్ కోర్స్ అనేది మీకు 750 రూపాయలకు అందించడం జరుగుతూ ఉంది. ఓకేనండి. తర్వాత ఆర్ఆర్బికి సంబంధించినటువంటి టెక్నీషియన్ గ్రేడ్ 1 అంటే మీకు తెలుసు సిగ్నలింగ్ సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది కూడా 750 రూపాయలకు అందించడం జరుగుతూ ఉంది. ఓకేనండి. తర్వాత ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి వచ్చేసరికి ఇది కూడా 1000 రూపాయల కోర్స్ అనేది ఏదైతుందో కేవలం 750 రూపాయలకు అందించడం జరుగుతూ ఉందండి. తర్వాత రైల్వే ఏఎల్పి తెలుసు, ఇది బాగా ట్రెండింగ్ కదా మరి ప్రజెంట్. ఏఎల్పి కూడా 1000 రూపాయల కోర్స్ అనేది మీకు 750 రూపాయలకు అందించడం జరుగుతూ ఉంది. మరి ఏ కోర్స్ అయినా కానీ మీరు ఏ కోర్స్ తీసుకున్నా కానీ ఏదైనా కానీ 25% ఆఫర్తో ఇస్తూ ఉన్నాం. గమనిక, మళ్ళా 13వ తేదీ నుంచి 16వ తేదీ దాకా ఆఫ్ ఆగస్ట్ 13 నుంచి 16వ తేదీ దాకా మాత్రమే ఆఫర్ అనేది మనం అవైల్ చేస్తా ఉన్నాం. ఒకవేళ 13వ తేదీ తర్వాత మళ్ళీ మీరు 14 తీసుకుంటే కనుక ఈ 1000 రూపాయల కోర్స్ అనేది 1000 రూపాయలకైనా ఉంటుంది, 100 రూపాయలు 100 రూపాయలకైనా ఉంటుంది, 500ది 500గానే ఉంటుంది. అంటే మళ్ళీ అంటే మళ్ళీ ఏంటంటే నార్మల్ ప్రైస్కి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి 4 డేస్ పీరియడ్లో మీరు తీసుకుంటే కనుక 1000 రూపాయల కోర్స్, ఎలాంటి 1000 రూపాయల కోర్స్ తీసుకున్నా ఇప్పుడు 750 రూపాయలు, 100 రూపాయల కోర్స్ ఏది తీసుకున్నా కానీ 75 రూపాయలు, 500 రూపాయల కోర్స్ ఏది తీసుకున్నా కానీ 375 రూపాయలతో జనరల్ సైన్స్ అనేది కంప్లీట్ NCERT class దాదాపుగా 500 వీడియోస్ అనేవి మీరు తీసుకోవచ్చు. మరి ప్రాక్టీస్ బిట్స్ విత్ సొల్యూషన్స్ ఇలా అనేక రకాల ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, మరి విత్ సొల్యూషన్స్ ఉన్నాయి. అదేవిధంగా NCERT classes text book line to line cover చేయడం చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఈ క్లాసెస్ కావాలి అనుకుంటే పర్చేజ్ చేసే ముందు డెమో క్లాసెస్ కావాలంటే కనుక యాప్ డౌన్లోడ్ చేసి యాప్లో మీరు ఉన్నటువంటి ఫ్రీ కంటెంట్ క్లాసెస్ కొన్ని ఉన్నాయి. ఆ ఫ్రీ క్లాసెస్ చూస్తే కనుక మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నా. సో ఫ్రీ క్లాసెస్ కూడా మీరు తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ 100 రూపాయలకి బయాలజీ ఇప్పటికే లో ప్రైస్ ఇచ్చినటువంటి బయాలజీ కాస్త ఇప్పుడు మళ్ళీ 75 రూపాయలకి ఇవ్వడం అనేది నేను మీకోసం ఉన్నటువంటి టోటల్ కోర్సెస్ కాస్ట్ తగ్గించుకుంటూ మేము ముందుకు తీసుకురావడం జరిగిందంటే ఒకసారి మీరు కూడా గమనించండి. 100 రూపాయలు మళ్ళా మళ్ళీ బాగా తగ్గించి దిగి 75 రూపాయలకి ఇవ్వడం అనేది నిజంగా గ్రేట్ థింగ్. నేనైతే అలానే భావిస్తూ ఉంటా. రైట్ అండి. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీరు మాకు కాల్ చేయొచ్చు. లేదనుకుంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే మీకు ఉన్నటువంటి సందేహాలు నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైట్ అండి. Thanks for watching this video. Thank you very much. Have a nice day.
Hi friends, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉంటుంది రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేయండి. పక్కన వచ్చేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అందించే లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు ఫ్రెండ్స్. అలాగే నా యాప్ని కూడా డౌన్లోడ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.